హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ముందుగా మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. ఎందుకు అంటే ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్ వెయ్యి మంది అయ్యారండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా మీ వల్లనే, మీ సపోర్ట్ వల్లనే అయింది. మీరు ఇచ్చే ఒక లైక్ కానీ కమెంట్ కానీ నాకు ఎంతో ఎనర్జీని ఇస్తుంది. అవి చదువుకుంటే ఎంతో సంతోషంగా ఫీల్ అవుతాను. అందుకే ఈరోజు ఏదో ఒక స్వీట్ చేద్దామని చూసి చేసేసాను, కజ్జికాయలు చేశాను. ఇవైతే మా వారికి కూడా చాలా ఇష్టం. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసేయచ్చు ఈజీగా, అందుకని ఇవి చేసేసాను. మీ అభిమానం, సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నానండి. నేను ఇంకా కొత్త కొత్త వంటకాలు చేస్తూ మీకు కొంచెమైనా నా వీడియోలు ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. Once again thank you, thank you so much అండి. మీతో షేర్ చేసుకుందాం ఈ విషయం అనిపించింది నాకు. ఈరోజు నేను క్రిస్పీ క్రిస్పీగా అసలు తింటుంటే నోట్లో వెన్నలా కరిగిపోయే కజ్జికాయలు చేశానండి. అసలు ఇవన్నీ తింటున్నామో మనకే తెలియదు, అంత బాగుంటాయి. బయట స్వీట్ షాప్ నుంచి మనం తెచ్చుకునే బదులు ఇలా ఇంట్లోనే చక్కగా చేసేసుకోవచ్చు. బయట స్వీట్ షాప్లో కంటే కూడా చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీరు మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది కజ్జికాయలు ఎలా చేయాలి ఏంటి అనేది. ఈ కజ్జికాయలు మనం ఎన్నో రకాలుగా చేసుకుంటూ ఉంటాము. పల్లీలు పుట్నాలతోటి, కోవా కజ్జికాయలని, కొబ్బరి రవ్వతోటి ఇలా ఎన్నో రకాలుగా మనం చేసుకుంటూ ఉంటాము. ఇలా నేను చెప్పినట్టు ట్రై చేయండి, భలే ఉంటాయి అసలు. ఈ కజ్జికాయలు ఎలా చేసినా ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం కజ్జికాయలు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. అందులో అరకప్పు పల్లీలు వేసుకోండి. వేసుకుని వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుని చక్కగా దోరగా వేయించుకోండి. ఈ పల్లీలు అనేది లోపల నుండి వేగాలి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి కజ్జికాయలు. సిమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇంకా వీటిని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసేసుకుని ఇందులో ముందుగా ఒక అరకప్పు ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది వేసుకోండి, సన్నగా కట్ చేసి ఇలా ముక్కలుగా. ఇందులోనే ఒక ఐదు ఆరు యాలక్కాయలు ఇందులో వేసేయండి. మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా కాకుండా. చూసారా? ఇప్పుడు ఇందులో పుట్నాల పప్పు, వేయించిన పప్పులు ఉంటాయి కదా, పుట్నాల పప్పు అంటారు, ఇవి ఇందులో వేసి మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఈ పల్లీలు కూడా చక్కగా చల్లారిపోయినాయండి, ఇవి కూడా ఇందులో వేసేద్దాం. ఇందులో వేసేసి మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా కచ్చపచ్చిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక ఒకటిన్నర కప్పు మనం బెల్లం వేసుకుందాం. ఒకటి బాగా వేస్తున్నానండి, మీకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో కొంచెం వేసుకోండి, ఇంకో రెండు స్పూన్లు. ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇదిగోండి, చక్కగా మెత్తగా అయిపోయింది.
దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇదిగోండి, మనం తయారు చేసుకునే కజ్జికాయల పిండి అంతా ఒక బౌల్లో ఇలా వేసేసుకోండి. చక్కగా బాగా కలిపేసేయండి. చక్కగా సరిపోయిందండి. యాలక్కాయల ఫ్లేవర్ తోటి చాలా బాగుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక తాలింపు పెట్టుకునే ప్యాన్ ఉంటుంది కదండి, అది పెట్టుకోండి. స్టవ్ మీద పెట్టుకుని అందులో నెయ్యి వేసుకోండి, రెండు స్పూన్లు నెయ్యి. ఇప్పుడు ఈ నెయ్యి అంతా కరిగిన తర్వాత మనం ఇలా కొన్ని బాదం పప్పు, జీడిపప్పు కట్ చేసి పెట్టుకోండి. ఇవి ఇందులో వేసేయండి, వేయించుకోండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి, చూసారా? ఇప్పుడు ఇవి మనం ఈ కజ్జికాయల పిండి ఉంది కదా, అందులో వేసేసుకుందాం. ఇలా నెయ్యితో సహా ఇందులో వేసేయండి. ఇలా వేసి కలిపేసేయండి. అసలు ఇలా వేస్తే అసలు చాలా బాగుంటాయి కజ్జికాయలు. ఒకసారి ఇలా చేయండి మీరు, అసలు చాలా బాగుంటాయి. ఇలా ఈ నెయ్యి అంతా ఈ పిండికి బాగా పట్టేట్టుగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపేసేసిన తర్వాత ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు మైదా పిండి తీసుకుందాం మనం కజ్జికాయలు చేసుకోవడానికి. ఇందులో టేస్ట్కి కొంచెం సాల్ట్, కొంచెం ఇలాచీ పొడి వేసుకోండి, ఎందుకంటే ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ పైన లేయర్ కూడా యాలకుల పొడితోటి అసలు చాలా బాగుంటుంది టేస్ట్ ఈ కజ్జికాయలు అనేవి. ఇప్పుడు ఇది బాగా కలిపేసేయండి. ఇప్పుడు ఇందులో వేడివేడి నెయ్యి కొంచెం వేసుకోండి. ఈ నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పైన కజ్జికాయల పిండి అనేది చక్కగా గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. అసలు కరిగి నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నట్టుగా ఉంటాయి అన్నమాట, గట్టిగా ఉండకుండా. పిండి ఒకసారి ఇలా అనండి, చూస్తే ఉండలాగా చక్కగా వచ్చింది చూసారా? ఇలా ఉండాలి పిండి. మీకు ఇలా ఉండలాగా రాకపోతే ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలిపేసేయండి. ఇందులో మనకి ఎక్కువ నీళ్లు పట్టవు, ఎందుకంటే నెయ్యి వేసాం కదా. ఇదిగోండి, ఇలా మెత్తగా చక్కగా కలిపేసుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోండి, మరీ లూజ్గా వద్దు. ఇలా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ.
చూసారా, మనం ఇలా పెడితే, వేలు పెడితే ఇట్లా సాఫ్ట్గా ఉండాలి, కొంచెం గట్టిగా ఉండాలి. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుంది. ఒక్క పది నిమిషాలు మనం పక్కన పెట్టేద్దాం. పది నిమిషాలు అయిపోయిందంటే మనం చేసేసుకుందాం. ఇంకా ఇది చక్కగా నానిపోయింది. ఇలా కజ్జికాయలు చెక్కలు ఉంటాయి కదా, ఇటువంటిది ఉంటే రెడీ చేసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ రాసేసేయండి. కొంచెం ఆయిల్ ఒక రెండు స్పూన్లు ఒక బౌల్ వేసి పక్కన పెట్టుకోండి. దీనికి రాసుకోవడానికి దీనికి రాసుకోవడానికి ఆయిల్ పక్కన పెట్టుకోండి. చిన్న బౌల్లో కూడా కొంచెం నీళ్లు పోసి పక్కన పెట్టుకోండి. ఇలా చపాతీ కర్ర పక్కన పెట్టుకోండి రెడీగా. ఇప్పుడు మనం చేసేసుకుందాం కజ్జికాయలు. ఒకసారి ఇలా కలిపేసేయండి బాగా. ఈ పిండిలో నల్ల నల్లగా అక్కడక్కడ కనిపిస్తుంది చూసారా, మనం ఇలాచి పొడి వేసాం కదా అది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకుందాం. ఇదిగోండి, అన్నీ ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకుని అందులో పెట్టి ఇలా మూత పెట్టేసేయండి ఆరిపోకుండా. ఇది సాధ్యమైనంత వరకు పలచగా చేసుకోండి. ఇలా పక్కన పొడిపిండి కొంచెం పెట్టుకుని ఇలా చల్లుకోండి. మనం పొడిపిండి చల్లి చల్లి చేసుకుంటే చాలా పలచగా బాగా వస్తాయి. ఇలా దీనిలో పెట్టేసుకుని దీనికి నూనె రాసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా పెట్టేసుకోండి. మందంగా చేసుకోవాలండి చపాతీ అనేది. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ పిండి, ఇది ఇందులో పెట్టేసేయండి. ఈ పక్కన వాటర్ రెడీగా పెట్టుకున్నాం కదా, ఇది దీనికి ఇలా పూసేయండి. ఈ అంచుల్లో చక్కగా అతుక్కుపోతుంది. లేకపోతే పగిలిపోయినాయంటే నూనె అంతా పాడైపోతుంది, ఈ పిండి అంతా బయటకు వచ్చేసి. అందుకని ఇలా చక్కగా కలిపి నీళ్లు రాసేయండి.
మనం చాలా ఈజీగా చక్కగా చేసేసుకోవచ్చు, నీట్గా, హడావుడి పడకుండా కంగారు పడకుండా చక్కగా చేసేసుకోండి. ఇలా పైన ఎక్స్ట్రా పిండి తీసేయండి. ఇదేం పడేయక్కర్లా, మళ్ళీ మనం చపాతీ చేసుకునేటప్పుడు మళ్ళీ చేసుకోవచ్చు. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ పైన ఎక్స్ట్రా ఈ చివర్లలో ఉంది కదా, ఇది మనం కట్ చేసేసుకుందాం. ఎక్స్ట్రా పిండి ఉంది కదా, ఇది ఇలా కట్ చేసేయండి. ఇట్లా కట్ చేసేయండి. చూసారా, మనకు కజ్జికాయ నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం పిండి తీసుకుని ఈ పైన ఎక్స్ట్రా పిండి మిగిలింది కదా, ఇది ఇందులో కలిపేసేయండి. దీనికి కొంచెం ఆయిల్ రాసుకోండి ఈ అంచులకి. దీని మీద ఇలా వేసేయండి ఈ చపాతీ. కొంచెం వాటర్ రాసేయండి. కొంచెం లోపలికి ఇలా అనండి, లేకపోతే ఈ అంచులకి తగిలిందనుకోండి పిండి పగిలిపోతుంది. ఈ ఎక్స్ట్రా పిండి తీసేయండి ఇలా. చూసారా చక్కగా ఎలా వచ్చేసిందో. ఈ చివర్లలో ఎక్స్ట్రా పిండి ఉంది కదా, ఇది ఇలా కట్ చేసేయండి. ఇటువైపు కూడా కట్ చేసేయండి. ఇదిగోండి, మొత్తం ఇలా చేసేసుకోవాలి. మనం కలుపుకున్న ఒక కప్పు మైదా పిండికి ఎన్ని వచ్చినాయి చూసారా, మొత్తం పద్నాలుగు వచ్చినాయి. ఇంకా కొంచెం పిండి మనకి మిగిలింది. ఇది ఇది తర్వాత మనకు వీలైనప్పుడు మనం చేసేసుకోవచ్చు, అలా స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ రోజులు ఉంచుకోవాకండి, పది పదిహేను రోజులు అయితే ఉంటుంది, ఇంకా అంతకంటే ఉంచుకోవద్దు. ఎందుకంటే ఇందులో కొబ్బరి వేసాం కదా, అందుకని లైట్గా స్మెల్ వస్తుంది. అందుకని పది పదిహేను రోజుల వరకు అలా స్టోర్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు వీటిని మనం వేయించేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసేసుకోండి. ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దామండి. వేడెక్కింది చూసారా, పైకి వచ్చింది. పైకి వచ్చిందంటే ఆయిల్ వేడెక్కిందని అర్థం. మనం వేసేసుకున్నాం. మరీ వేడెక్కకూడదు, కొంచెం వేడెక్కాలంతే. మనం వేసేసుకుందామండి ఇందులో. ఇంకా హైలో పెట్టుకుంటే పైన మాడిపోతాయి, అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కాల్చుకోండి వీటిని. కొంచెం కాలిన తర్వాత వెనక్కి టర్న్ చేయండి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా రెండు వైపులా సమానంగా కాలేటట్టుగా కాల్చుకోండి. మరీ సిమ్లో పెట్టుకోకండి, ఆయిల్ పీల్చేస్తాయి. హైలో పెట్టుకోకండి, హైలో పెట్టుకుంటే గట్టిగా వస్తాయి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ వేయించుకోండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి, చూసారా? ఇవి కలుపుతూ ఉండండి అటు ఇటు, లేకపోతే ఒకవైపు తిరిగిపోయినాయంటే ఇంకా రెండో వైపు తిరగవు తొందరగా. అందుకని అటు ఇటు తిప్పుతూ ఉండండి, లేకపోతే ఒకవైపే కాలుతాయి. ఇదిగోండి, ఇవి చక్కగా కాలిపోయినాయి, చూసారా? చక్కగా వేగినాయి. ఇంకా తీసేద్దాం. ఈ కలర్ రాగానే తీసేయండి, గోల్డ్ కలర్ లాగా చక్కగా వచ్చినాయి చూసారా? ఇవి తీసేద్దాం. అంతేనండి, కజ్జికాయలు చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అసలు అద్దరిపోయినాయండి, చాలా చాలా బాగున్నాయి. తింటుంటే అట్లా నోట్లో కరిగిపోతున్నాయి. మా వారికి ఇవి చాలా ఇష్టం, అసలు తినేసేసి అప్పుడే చాలా బాగున్నాయని అంటున్నారు. మీరు కూడా ఒకసారి నేను చెప్పినట్లు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. నేను చెప్పినట్టు చేయండి మీరు. అసలు ఒకటి తినేవాళ్ళు నాలుగు తినేస్తారు, అంత బాగుంటాయి ఇవి. మీకు చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగున్నాయో. చూసారా? అసలు మనం ఇందులో బాదం పప్పు, జీడిపప్పు, నెయ్యి, పల్లీలు, పుట్నాలు, కొబ్బరి, బెల్లం, అన్నీ నెయ్యి అన్నీ వేసుకున్నాం కదా, అసలు టేస్ట్ అదిరిపోయినాయండి.